రాష్ట్రంలోని దళితవాడల్లో వెయ్యి శ్రీవారి ఆలయాలు నిర్మించాలని తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు తీర్మానించినట్లు టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. ఒక్కో అసెంబ్లీ స్థానంలో ఆరు ఆలయాల వరకు నిర్మిస్తామని చెప్పారు. మత మార్పిడుల కట్టడికి శ్రీవాణి ట్రస్ట్ నిధులతో ఆలయాలు నిర్మిస్తున్నట్లు వివరించారు.
ఈ దళిత వాడల్లో సుమారు వెయ్యి టెంపుల్స్ కట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక్కొక్క ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి ఐదు ఆరు టెంపుల్, అదే ఎంపీ ఉంటే ఒక ఒక పది టెంపుల్స్ వాళ్ళకి వాళ్ళ ద్వారా వాళ్ళ యొక్క నియోజకవర్గంలో కట్టడానికి అనుమతిస్తాం. దళిత వాడల్లో ఎక్కువగా ఈ కన్వర్షన్ జరుగుతున్నాయి. అవన్నీ ఆపాలంటే మనం ఇలాంటి టెంపుల్స్ కట్టాలి, ఎన్నో కట్టాలి. ఫస్ట్ ఫేజ్లో వెయ్యి టెంపుల్ కట్టాలని చెప్పేది నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇదంతా కేవలం ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నాం.
రాష్ట్రంలోని దళిత